ఆయన లేచి గాలిని నీటి పొంగును గద్దింపగా అవి అణిగి నెమ్మలమాయను. యేసు నీతో ప్రయాణం చేస్తే ఆ ప్రయాణంలో ఏ కష్టం వచ్చినా, ఏ ఆపద వచ్చినా, ఏ అపాయం వచ్చినా నా ప్రభు ఒక్క మాట సెలవిస్తే చాలు, నువ్వు సమాధానాన్ని పొందుకుంటావు. ప్రయాణంలో, ఈ ఆత్మీయ ప్రయాణంలో తల ఎత్తేటటువంటి ప్రతి అపాయాన్ని నా ప్రభువు అణిచివేస్తాడు. కానీ నీ ప్రయాణంలో, నీ ఆత్మీయ ప్రయాణంలో నీతో పాటు యేసు ప్రయాణం చేయటం చాలా చాలా అవసరం. అడుగుతున్నా, ఈరోజు ఎంతమంది ధైర్యంగా చెప్పగలరు, నేను ఎక్కడికి వెళ్ళినా సరే యేసయ్య నాతో వస్తున్నాడు, నేను ఏ వ్యాపారం చేస్తున్నా సరే యేసయ్య నాతో ఉంటున్నాడు, నా ఇంటిలో నాకు నా భార్య కుటుంబంలో యేసు ఉంటున్నాడు, నేను చేసే సేవలో యేసు ఉన్నాడు. ఎంతమంది చెప్పగలరు? ఒకరోజు ఒక కుర్రవాడు ఆ సంఘానికి కాపరిగా ఉండాలని చెప్పి ప్రభువు చెప్పితే వెళ్ళాడు. పెద్దలతో మాట్లాడాడు, అయ్యా ఇక్కడ కాపరి లేడట కదా, ప్రభు నాకు చెప్పాడు కాపరిగా మీ సంఘానికి ఉండమని చెప్పి, నేను కాపరిగా ఉండడానికి అన్ని అర్హతలు నాకు ఉన్నాయంటే సరే కొన్ని పరీక్షలు పెడతామని చెప్పి కొన్ని ప్రశ్నలు వేశారు. అన్ని ప్రశ్నలకు బాగానే జవాబు చెప్పేశాడు. కానీ సంఘ పెద్దలు చెప్పారు, నువ్వు వెళ్ళి ఒక 21 days ఉపవాసం ఉండి ప్రార్థన చేసిరా అని చెప్పేసి అన్నారు. పాపం 21 days ఉపవాసం ఉండి ఆ కుర్రవాడు మళ్ళా వచ్చాడు. అయ్యా మీరు చెప్పినట్టుగా 21 days ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వచ్చాను, మీ సంఘానికి కాపరిగా ఉంటానంటే మళ్ళీ వాళ్ళు అన్నారు, అలా కాదు 40 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసిరా అని అంటే మళ్ళీ 40 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వచ్చాడు. అయ్యా ఇప్పుడు మీ సంఘానికి కాపరిగా ఉంటాను అని అంటే అన్నారు, ఒక 6 months తర్వాత మళ్ళా రా అని చెప్పంటే మళ్ళీ 6 months తర్వాత మళ్ళీ వచ్చాడు. అయినా వాళ్ళు లోపలికి రానివ్వలేదు. ఇక విసిగిపోయి మందిరం బయట ఒక రాయి ఉంటే ఆ రాయి దగ్గర కూర్చున్నాడు. అప్పుడు యేసయ్య వచ్చాడు. ఏంటి బాబు ఇక్కడ కూర్చున్నావు? ప్రభువా 21 రోజులు అన్నారు, 40 రోజులు అన్నారు, 6 నెలలు అన్నారు, నన్ను మాత్రం మందిరంలోనికి రానివ్వట్లేదు ప్రభువా, చాలా విచారంగా ఉందంటే ప్రభు చెప్పాడట, 60 సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తున్నాను ఈ మందిరం రావాలని, నన్ను కూడా రానివ్వట్లేదు అని చెప్పన్నారట. ఎవరు రానివ్వట్లేదు? ఎవరు రానివ్వట్లేదండి? పైకేమో సంఘం, పైకేమో సంఘ పెద్దలు, కానీ ఆ సంఘంలో ఎవరికి చోట్లేదు? యేసయ్యకే చోట్లేదు. ఈరోజు ప్రభును ఆరాధిస్తున్నావు, ప్రభుకు పాటలు పాడుతున్నావు, కానుకలు ఇస్తున్నావు, వాక్యం ధ్యానిస్తున్నావు, మందిరానికి వస్తున్నావు. బహుశా నీ జీవితంలో వాస్తవంగా యేసయ్యకు నువ్వు చోటు ఇవ్వలేదేమో, ఒకసారి ఆలోచించు. మళ్ళా చెప్తున్నా, ఆ పడవలో వారు యేసుకు చోటు ఇవ్వలేదు. ఎంత ప్రయత్నం చేసినా విజయం సాధించలేకపోయారు. ఆ పడవలో యేసయ్యకు చోటు ఇచ్చారు, వాళ్ళ ప్రయత్నం సఫలీకృతం అయింది. మళ్ళా జ్ఞాపకం చేస్తున్నా, నీ జీవిత ప్రయాణంలో, నీ జీవితం అనే పడవలో యేసు ఉంటేనే నీ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. యేసు లేకుండా నువ్వు ఏం చేసినా సరే నువ్వు విజయం సాధించడం సాధ్యం కాదు. ప్రభు అయిన యేసుక్రీస్తు సెలవిచ్చాడు, నాకు వేరుగా ఉండి మీరు చేయగలిగింది ఏమీ లేదు. ఎందుకని? ఆయనే సెలవిచ్చాడు, నా తండ్రికి వేరుగా ఉండి నేను ఏమీ చేయలేను. తండ్రికి వేరుగా ఉండి యేసుక్రీస్తు ఏమీ చేయలేనప్పుడు ఆయనకు వేరుగా ఉండి మనమేం చేయగలం? ఒక్కసారి ఆలోచించండి. నా ప్రశ్న, ఇంతకీ నీ జీవితంలో, నీ జీవితం అనే పడవలో, నీ ఆత్మీయ ప్రయాణంలో దేవుడు నీకు తోడుగా ఉన్నాడా? ఒకవేళ దేవుడు నీకు తోడుగా ఉండకపోతే వినో, ఆపద వచ్చినప్పుడు, అపాయం వచ్చినప్పుడు, హఠాత్తుగా వచ్చినప్పుడు నువ్వు అన్యాయం అయిపోతావు, అట్టడుగు స్థాయికి చేరిపోతావు, అణిచివేయబడతావు, అడ్రస్ లేకుండా అయిపోతావు. అలా కాకుండా సమస్య ఏదైనప్పటికీ, అది ఎంత తీవ్రమైనదైనప్పటికీ, అది ఎంత ఉప్పొంగుతూ నీ మీదకి వచ్చి పడినప్పటికీ యేసు నీకు తోడుగా ఉన్నట్లయితే, యేసయ్యా నేను నశించిపోతున్నానయ్యా, నాకు కష్టం వచ్చిందయ్యా, నాకు సమస్య వచ్చింది ప్రభువా, నాకు అనారోగ్యం వచ్చిందయ్యా, నాకు ఆపద వచ్చింది ప్రభువా అని ఒక్క మాట నువ్వు చెప్పినట్లయితే నా యేసు నీ చుట్టూ కమ్ముకున్నటువంటి ప్రతి విధమైన సమస్యను అణిచివేస్తాడు. ఎగసి ఎగసి పడుతున్న సమస్యలను ఒక్క మాట సెలవిచ్చి సంపూర్ణంగా నిమ్మలింపజేస్తాడు. వినో, నువ్వు ఆత్మీయుడివా అయితే రాబోయే తరానికి ఆత్మీయతను పంచిపెట్టు, ఆదర్శంగా జీవించు. ఆటంకాలు వస్తున్నాయా? అయితే యేసుక్రీస్తు నీ జీవితంలో నీతో పాటు ప్రయాణం చేసే విధంగా జాగ్రత్త వహించు. అనవసరంగా గతాన్ని చూడొద్దు, గతాన్ని జ్ఞాపకం చేసుకోవద్దు, గతాన్ని జ్ఞాపకం చేసుకుని ఆడవద్దు. ఎందుకంటే దేవుడు నీ జీవితంలో నుండి సీతాకోక చిలుకు లాంటి అద్భుతమైన బ్రతుకును తీసుకురాబోతున్నాడు. ముందు గతి రాబోతుంది, మంచి జీవితం రాబోతుంది, మంచి జరగబోతుంది, మంచి రోజులు రాబోతున్నాయి. ధైర్యంగా ముందుకు సాగు, ఆత్మీయతను ప్రారంభించో, ఆదర్శంగా జీవించో. అదే దేవుడు కోరుతున్నాడు. అటు జీవితం నాకు కావాలి అన్నవారు ఉంటే మీ హస్తాన్ని ప్రభు చూపిస్తారా? మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, బహుశ్రేష్టమైనటువంటి సందేశము ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడినందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నావు నాయనా. నీ సన్నిధికి వచ్చిన ప్రతిసారి నువ్వు మాతో మాట్లాడుతున్నావయ్యా. మా జీవితాల్లో ఆటంకాలు ఉన్నాయి, కానీ వాటన్నిటిని నువ్వు అణిచివేస్తావు. మా జీవితంలో అనుకున్నది ఏమి జరగటల్లా, కానీ నువ్వు అనుకున్నది జరిగిస్తావు. మా జీవితంలో మా గతం ఏమి బాగోలా, కానీ అద్భుతమైన భవిష్యత్తుని ఇవ్వబోతున్నావు. మా కుటుంబంలో ఎవరు ఆత్మీయులు కాదు, కానీ మా ద్వారా ఆత్మీయతను నువ్వు ప్రారంభించబోతున్నావు. నాయనా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఏ వాక్యమైతే ఈరోజు మా జీవితంలో విత్తావో ఆ వాక్యము మా జీవితంలో ఫలించులాగున, ఫలభరితమైన జీవితం మేము జీవించులాగున మమ్మల్ని అందరినీ ఆశీర్వదించమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. దేవుడు మీకు తోడై ఉండును గాక. షలోమ్.